ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, hero power star Pawan Kalyan గురించి బయటపడ్డ సంచలన రహస్యాలు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇటు రాజకీయంగా కానీ అటు సినిమా రంగంలో కానీ ఉన్నతంగా ఎదిగారు. అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి బయటపడ్డ రహస్యాలు ఏమిటి అనగా, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎంతోమంది అనాథ పిల్లలకు చదువును చెప్పించడంతో పాటుగా అనాథ పిల్లలకు ఫుడ్డు, అదేవిధంగా నిత్యావసర సరుకులను కూడా అందిస్తున్నట్లు సమాచారం. ఇలానే కాకుండా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఏ రాజకీయ నాయకులు చేయకుండా సొంత ఖర్చుతోనే రోడ్లను వేయించడం, అదేవిధంగా సొంత ఖర్చుతోనే కరెంటు పనిచేసేవారికి కిట్లను అందించడం, సొంత ఖర్చుతోనే ఇలా ఎన్నో పనులను చేస్తూ ఎంతోమందికి ఆదర్శవంతంగా నిలిచారు. ఇవన్నీ రహస్యాలు బయటపడ్డాయి.